అండ్ అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి chocolate cake. ఎలాంటి బీటర్ కానీ అవెన్ కానీ లేకోకుండా చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ చాక్లెట్ కేక్ని తయారు చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా అండ్ స్పాంజీగా ఉంటుంది. ఈ చాక్లెట్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ వేడి నీళ్లు తీసుకోవాలి. తర్వాత half table spoon coffee powder వేసుకోవాలి. ఏ బ్రాండ్ అయినా పర్లేదు. నేనైతే బ్రూ కాఫీ పౌడర్ తీసుకున్నాను. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన హాఫ్ కప్పు పాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వెనిగర్ కానీ లేదా నిమ్మరసం కానీ వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఈ పాలన్నీ విరిగిపోతాయి. కొంతమంది పెరుగు ఇష్టపడరు కాబట్టి పెరుగుకి బదులు ఇలా చేస్తున్నాను. లేదా పెరుగు యూజ్ చేసుకోవాలి అనుకుంటే పాలు నిమ్మరసం బదులు పెరుగు యూజ్ చేసుకోవచ్చు. పెరుగు తీసుకోవాలనుకుంటే హాఫ్ కప్పు పెరుగు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో 2 టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోవచ్చు. తర్వాత పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ వేసుకోవచ్చు. ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రిఫైన్డ్ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఎసెన్స్ లేకపోతే ఎసెన్స్ని వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. స్మూతీ టెక్స్చర్ వచ్చేంత వరకు అంత బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా అంత బాగా బ్లెండ్ చేసుకోవాలి. మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్ని యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ బౌల్ పైన ఒక జల్లెడ పెట్టి 1 కప్పు మైదా వేసుకోవాలి. 1 table spoon baking powder, half table spoon వంట soda, 2 table spoon cocoa powder. Cocoa powder లేకపోతే బయట మార్కెట్లో ఓరియో బిస్కెట్ దొరుకుతూ ఉంటాయి కదా, అవి ఒక చిన్న ప్యాకెట్ తీసుకొని 10 రూపీస్ది అది తీసుకొని మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి ఆ పౌడర్ని ఇందులో వేసి అంత బాగా జల్లించుకోవచ్చు. ఓరియో బిస్కెట్లో డార్క్ చాక్లెట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ పౌడర్ని చాక్లెట్ పౌడర్ లాగా యూజ్ అవుతుంది. వన్ డైరెక్షన్లో కానీ ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ కలపాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మీకు బ్యాటర్ అనేది గట్టిగా అనిపిస్తే కొంచెం కాగబెట్టి చల్లారబెట్టుకున్న పాలని యాడ్ చేసుకొని అంత బాగా కలుపుకోవచ్చు. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా అంతా బాగా కలుపుకొని ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. కేక్ని బేక్ చేసుకోవడానికి ఇలా cake ప్యాన్ కానీ లేదా ఇంట్లో అల్యూమినియం బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్ని తీసుకోవచ్చు. ఈ cake ప్యాన్కి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అంత బాగా అప్లై చేసుకోవాలి. ఇలా సైడు మిడిల్లో అంత బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అంత బాగా అప్లై చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకొని అంత బాగా డస్టింగ్ చేసుకోవాలి. ఇలా సైడు మిడిల్లో అంత బాగా డస్టింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉండే పిండిని పడేయాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నా వేసుకోవచ్చు. తర్వాత cake బ్యాటర్ని వేసుకోవాలి. ఇలా cake బ్యాటర్ అంతా వేసుకున్నాక 2-3 సార్లు అంత బాగా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ గ్యాప్స్ ఉంటే అవి పోతాయి. తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఈ ప్రెషర్ కుక్కర్లోకి ఒక స్టాండర్ని పెట్టుకోవాలి. మీరు కావాలంటే సాల్ట్ వేసుకొని దానిపైన స్టాండర్ని పెట్టుకోవచ్చు. తర్వాత cake ప్యాన్ని పెట్టుకోవాలి. ఈ cake ప్యాన్ పైన ఒక మూతను పెట్టుకోవాలి. తర్వాత కవర్ చేసి మీడియం ఫ్లేమ్లో 30 లేదా 40 నిమిషాల సేపు బేక్ చేసుకోవాలి. అదే మీరు అవెన్లో చేస్తున్నట్లయితే 180 డిగ్రీస్ మీద 25 లేదా 30 నిమిషాలు బేక్ చేసుకోవచ్చు. 35 నిమిషాల తర్వాత cake బేక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా టూత్ పిక్ను కానీ లేదంటే నైఫ్తో కానీ ఇలా సెంటర్లో పెట్టి చెక్ చేసుకోవాలి. సైడ్ చెక్ చేస్తే మధ్యలో ఉడకదు, చుట్టూ ఉడికిపోతుంది. సో అందుకని ఇలా మిడిల్లో చెక్ చేసుకోవాలి. టూత్ పిక్కి ఏమి అంటుకోకుండా వస్తే చాలా చక్కగా బేక్ అయినట్టు. మీకు cake బేక్ కాకపోతే మరో 5 నిమిషాలు బేక్ చేసుకోవచ్చు. తర్వాత ఈ cake ప్యాన్ని తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా నైఫ్తో అంచులన్నీ లూజ్ చేసుకోవాలి. ఇలా లూజ్ చేసుకున్న తర్వాత ఈ cake టిన్ను పైన ప్లేటును పెట్టి ఇలా ఉల్టాగా తిప్పాలి. తర్వాత 2-3 సార్లు బాగా ట్యాప్ చేసుకోవాలి.
ఈ cake ట్రే తీస్తే cake ట్రే నుంచి cake అనేది చాలా ఈజీగా ఊడి వస్తుంది. ఈ కేక్ని 2 కానీ 3 కానీ లేయర్స్ లాగా కట్ చేసుకోవాలి. కేక్ని లేయర్స్ లాగా కట్ చేసుకోవడానికి లాంగ్గా ఉండే నైఫ్ కావాలి. నైఫ్ లేకపోతే ఇలా థ్రెడ్ను తీసుకొని దారం తీసుకొని అటువైపు నుండి ఇటువైపుగా లాగితే ఈజీగా స్లైసెస్ అనేది కట్ చేసుకోవచ్చు. తర్వాత ఈ cake స్లైసెస్ పైన షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలి. షుగర్ సిరప్ని తయారు చేసుకోవడానికి 1 టేబుల్ స్పూన్ పంచదార, 2 టేబుల్ స్పూన్ నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి పంచదార పూర్తిగా కరిగేంత వరకు మరిగిస్తే సరిపోతుంది. ఆ షుగర్ సిరప్ని ఇలా cake పీసెస్కి అప్లై చేసుకోవాలి. ఇలా 2 పీసెస్కి అప్లై చేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్ని అప్లై చేసుకున్న తర్వాత ఈ cake లేయర్స్ పైన హర్షీస్ స్ప్రెడ్ని అప్లై చేసుకోవాలి. ఇలా హర్షీస్ స్ప్రెడ్ లేకపోతే హర్షీస్ చాక్లెట్ సిరప్నైనా అప్లై చేసుకోవచ్చు. ఈ cake లేయర్స్కి అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత రెండో లేయర్ని కూడా పెట్టుకోవాలి. ఈ లేయర్ పైన కూడా హర్షీస్ స్ప్రెడ్ని అంత బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. cake సైడ్ కూడా అంత బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ cake పైన జెమ్మీస్ లేదా వర్మిసెల్లి అని ఆన్లైన్లో దొరుకుతాయి. ఇవి cake డెకరేషన్ కోసం ఇలా వేస్తున్నాను. మీ దగ్గర చాకో చిప్స్ ఉంటే అవైనా వేసుకోవచ్చు. ఇవేమీ లేకపోతే జెమ్స్తో కానీ లేదంటే మీ దగ్గర డార్క్ చాక్లెట్ ఉంటే దాన్ని గ్రేట్ చేసైనా వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా మధ్యలో జెమ్స్ని పెడుతున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే chocolate cake రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ చాక్లెట్ కేక్ని తయారు చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా అండ్ స్పాంజీగా ఉంటుంది. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.